స్ట్రైట్గా మాట్లాడేసుకుందాం. ప్రేమ, కామం ఈ రెండు ఒకటేనా? లేదంటే ప్రేమ చాలా పవిత్రమైంది, కామం అనేది అసలు అది చాలా పెద్ద బ్యాడ్ వర్డ్. ఈ రెండిటికి డిఫరెన్స్ ఈరోజు ఖచ్చితంగా నిర్మోహమాటంగా నేనైతే మాట్లాడతాను. దీనివల్ల చాలామంది హట్ అవుతారు బాబోయ్, మామూలు హట్ కాదు. నీకేం తెలుసని, మేము ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నాం, తొక్కా తోటకూర అని చెప్తారు కదా. వాళ్ళందరికీ ఈరోజు ఈ వీడియోలో ఆన్సర్ దొరుకుద్ది. నచ్చినా నచ్చకపోయినా ఎండ్ వరకు చూడండి, తర్వాత మాత్రమే నన్ను తిట్టినా పొగిడినా సరే. మధ్య మధ్యలో ఆపేసి వెళ్ళి అది కామెంట్ పెట్టేస్తా ఇది కామెంట్ పెట్టేస్తా అంటే అది మీ ఇష్టం. ఇప్పుడు ఒక ఇద్దరు ప్రేమించుకున్నారు, చాలా సిన్సియర్ లవర్స్, కళ్ళతోనే చూసి ప్రేమించుకున్నారు అనుకుందాం. ఆ ప్రేమించిన అబ్బాయిని తీసుకెళ్ళి ఆస్ట్రేలియాలో పెట్టేసి, ఈ ప్రేమించిన అమ్మాయిని తీసుకెళ్ళి తమిళనాడులో పెట్టేసి, జీవితాంతం మీరు ఓన్లీ ఫోన్లో మాట్లాడుకుంటూ మాత్రమే ప్రేమించుకోండి, మీ లైఫ్లో ఇంకెవరిని రానివ్వద్దు. అసలు ప్రేమ అంటే పవిత్రమైంది అని మొదలుపెట్టారు కాబట్టి అంతే పవిత్రంగా వేరే ఖండంలో ఆడు, ఈ ఖండంలో మీరు ఇద్దరు ప్రేమించుకుంటా జీవితాంతం కాలం గడిపేసి ఈ జీవితానికి ఇంతే అనుకుని ఉండమంటే ఒక ఇద్దరు లవర్స్ ఉంటారా? దీనికి ఆన్సర్ మీరు కామెంట్ చేయండి. సో ఒక అమ్మాయిని చూడగానే ఏదైతే మోటివేషన్ జరుగుతుందో లోపల, ఏదైతే ఇష్టం కలుగుతుందో, ఇలాంటి అమ్మాయిని కదా నేను చేసుకోవాలి, ఇలాంటి అమ్మాయి కదా నా లైఫ్లోకి రావాలి, లేదంటే ఇలాంటి అబ్బాయిని కదా ఇంత కేరింగ్గా చూసుకునేవాడిని కదా నేను ఎక్స్పెక్ట్ చేసింది అని ఇద్దరు అనుకున్నా కూడా వాళ్ళిద్దరికీ మధ్యలో మెయిన్ ఈ కామం లేదంటే అట్రాక్షన్ అనేది ఏదైతే ఉంటుందో అది క్రూషియల్ రోల్ పాటిస్తుంది 80%కి పైగా. ఎందుకంటే ఒక ఇష్టాన్ని, అమ్మాయి అబ్బాయిల ప్రేమలో ఇష్టాన్ని ఫుల్ఫిల్ చేసేది ఫైనల్గా జస్ట్ ఓన్లీ మనం మాట్లాడుకున్న కామం మాత్రమే. అది నిజంగా ఫుల్ ప్లెడ్జ్డ్గా లేనప్పుడు, అది ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండకపోతే ఆ ప్రేమ నిలబడదు. ఇక్కడ వరకు బాగానే ఉంది కదా. సో ఇక్కడి నుంచి అసలైన టాపిక్, మన ప్రేమ, మన love నిలబడాలంటే మనల్ని ఇష్టపడే వాళ్ళు జీవితాంతం మనతో హ్యాపీగా ఉండి ఎప్పుడూ కూడా మన నుంచి విడిపోకుండా, విడిపోకూడదు, విడిపోవాలి అనే థాట్ రాకూడదు అంటే కనుక ఇక్కడ పాయింట్ ఉంది, ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పటి వరకు ప్రేమించిన వాళ్ళని దూరం దూరంగా పెట్టేసి కళ్ళతో ప్రేమించుకోండి అంటే కుదరదు అనేది నగ్న సత్యం, ఎవడు అవునన్నా కాదన్నా. సో ఒక ప్రేమకి మధ్యలో 80% అబోవ్ మనం మాట్లాడుకున్న కామం అనే పాయింట్ ఉంటుంది, మిగతా 20% గురించి మాట్లాడుతున్నా. ఇది మాత్రం ఆ జంట విడిపోకుండా ఉండడానికి, జీవితాంతం కలిసి ఉండడానికి ఉపయోగపడే పాయింట్. అదేంటంటే, ఒక మంచి వయసులో ఉన్నప్పుడు నువ్వు అమ్మాయిని చూసావు, అద్దరిపోయింది, ఎక్సలెంట్, నీకు చూడగానే నిజంగా వెళ్ళి హగ్ చేసుకోవాలి, కిస్ చేయాలి అనే అంత ఫీలింగ్స్ వచ్చేసినాయి నీకు, ప్రేమించిన అమ్మాయి. అదే అమ్మాయి పిల్లల్ని కన్నా తర్వాత నీతో, నువ్వు పెళ్లి చేసుకున్నావు, సక్సెస్ఫుల్గా లవ్ మ్యారేజ్ అయింది, అంతా జరిగింది, పిల్లల్ని కంది, పిల్లల్ని కన్న తర్వాత కొంచెం వయసు అయింది, అదే అమ్మాయి శరీరం మెల్లిమెల్లిగా వదులవుతుంది, ఆ అమ్మాయి పట్టు కోల్పోయింది.
ఆ అమ్మాయి ఓపిక కోల్పోయింది. నువ్వేదైతే ఫస్ట్ టైం చూసావో ఆ గ్లో కానీ లేదంటే అట్రాక్షన్ కానీ ఇప్పుడు ఆ అమ్మాయిలో లేదు. అప్పుడు అలాంటి సమయంలో కూడా నువ్వు ఫస్ట్ టైం ఎంతైతే ఫోర్స్తో నిజంగా ఎంతైతే కామాంధుల్లో చూసావో అలా చూడగలిగితే ఈ టైంలో కూడా నీ కళ్ళల్లో అంతే డెప్త్ ఎమోషన్ ఉంటే అప్పుడు నీది నిజమైన ప్రేమ. అప్పుడు నువ్వు నిజంగానే ఆ అమ్మాయి లేకుండా ఉండలేను అనే అంతగా ప్రేమించినట్టు. అంతేగాని మొదలైనప్పుడు చాలా ఫోర్స్గా మొదలయ్యి అసలు నువ్వు మాట్లాడకపోతే పిచ్చెక్కిపోతుంది అనేసి నువ్వు చివరికి అన్నీ ఒప్పుకుని నీతో బ్రతకడానికి ఒప్పేసుకుని మీ ఇద్దరు కలిసి నిర్ణయం తీసేసుకుని లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని రోజులకే ఎందుకు గొడవలు, ఈ చిరాకులు, అసలు అనవసరంగా నిన్ను నేను చేసుకున్నాను, అనవసరంగా నువ్వు నా లైఫ్లోకి వచ్చావు, అప్పుడు నిన్ను నేను చూడకుండా ఉండుంటే సరిపోయేది, ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు నువ్వు? ఎందుకంటే నీది ప్రేమ కాదు, మోజు. ఎప్పుడైతే ఇలాంటి గొడవలు స్టార్ట్ అయ్యి అనవసరంగా నిన్ను చూశాను, అనవసరంగా మన ఇద్దరం కలిసాం, మన ఇద్దరం కరెక్ట్ కాదు అని రెగ్యులర్గా గొడవలు జరిగిపోతున్నాయో వాళ్ళది కేవలం మోజు మాత్రమే. ఎందుకంటే నీ శారీరక సుఖం కోసం మాత్రమే, అది నాకు కావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే నువ్వు ఆ ప్రేమను చూసావు. అసలైన ప్రేమ అంటే ఏంటో నేను చెప్పనా? బేసిక్గా నువ్వు ఎంతైతే ఫోర్స్తో స్టార్ట్ చేసావో అదే ఫోర్స్ మీ ఇద్దరు ముసలోళ్ళు అయిపోయిన తర్వాత కూడా ఉంటుంది. అలా ఎలా ఉంటుంది బాసు, గొప్పోడివే అంటే ఇంట్లో బిర్యానీ వండుకుంటున్నాం కదా అని రెస్టారెంట్కి వెళ్ళి బిర్యానీ తినడం మానేస్తామా అని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరికీ చెప్పే సమాధానం, నువ్వు ఏ బిర్యానీ అన్నా తిను, ఎక్కడైనా తిను, ఎలా అన్నా ఉండు, కానీ నువ్వు ప్రేమించాను అనే ఒక మాట ఇచ్చి ఒక లైఫ్ స్టార్ట్ చేసావు. ప్రేమ ఇన్ the sense not కామం, 100% కామం కాదు. ఇందాక అనుకున్నట్టుగా 80% అదే రోల్ ప్లే చేసినా మిగతా 20% ఏదైతే ఉంటుందో అది నీ ఎమోషన్ని క్యారీ చేస్తుంది. ఆ ఎమోషన్ ఉన్నప్పుడు మాత్రమే మీ ఇద్దరు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారు. ఇద్దరు ఒకరికొకళ్ళు అంతే ఫ్రెష్గా కనిపించాలి. అంతేగాని ఫస్ట్ మాత్రం అయ్యో కత్తిలో ఉండేది అప్పట్లో, ఈ అమ్మ ఇప్పుడు చూస్తామంటే అసలు నీకు ఏ ఫీలింగు రావట్లే. ఇప్పుడు ఇంట్లో నిన్ను ఒకరినొకరు చూసుకుంటావు అంటే అంతకు ముందు ఫస్ట్లో ఉన్నంత దాన్ని ఏమంటారా బ్లష్ కనిపించట్లే ఇద్దరి మధ్యలో. ఎందుకు కనిపించట్లేదు? ఎందుకు కనిపించట్లేదు అంటే కేవలం మోజు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అది కనిపించదు. కలిసి ఉన్న రోజులు కలిసారు, చాలా బాగా రొమాంటిక్ లైఫ్ గడిపారు ఇద్దరు. సో ఇప్పుడు ఏంటంటే మేబీ బోర్ కొట్టిందా, లేదంటే ఇంకోట, నువ్వు కేవలం దేనికోసం చేసుకున్నావు, ఓన్లీ మోజుతో చేసుకున్నావా, అయితే నీది ప్రేమ కాదు, కేవలం అవసరం మాత్రమే. దాన్నే శారీరక అవసరం అంటారనమాట. అలా కాదు, నిన్ను నమ్మేసి అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఆ అమ్మాయిని నమ్మి నువ్వు తిన నా లైఫ్ పార్ట్నర్ అని నువ్వు నమ్మావు, ఈడు నా లైఫ్ పార్ట్నరు ప్రతిరోజు నన్ను అలాగే చూసుకుంటాడు అనే ఎక్స్పెక్టేషన్తో ఆ అమ్మాయి కూడా నీతో వచ్చింది. అప్పుడు నువ్వేం చేయాలి? అట్లీస్ట్ 100% ఎక్స్పెక్టేషన్ కాకపోయినా, అంతకుముందు తిన్నావా బంగారం, లేదు బంగారం, నీకు ఎలా ఉందో బంగారం అని అడిగిన నువ్వు ఇప్పుడు పెళ్లి చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత నాకు తలపోటు వచ్చేస్తుంది, ఏ దబ్బుకో అని ఇలా కొద్దిగా చిరాకు పడ్డా కూడా ఈ చిరాకులన్నీ అయిన తర్వాత ఒక్కసారైనా నువ్వు దగ్గరికి తీసుకోగలిగేంత ప్రేమ ఉండాలి నీకు. ఏంటి రోజు ఎలా నడిచింది ఇంట్లో, బాగుందా అంతా, సరే ఏమన్నా అవసరం అయితే చెప్పు, నాకు ఫోన్ చేయి, పర్లేదు నేను వచ్చేటప్పుడు తీసుకొస్తా. లేదు లేదు మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకుందాం, ఏంటి విషయాలు, ఈ రోజు ఏం కూర వండుకున్నావు మధ్యాహ్నం, నాకు ఆఫీస్లో తిన్నాను అస్సలు బాగాలేదు, నిజంగా ఇంటి దగ్గర సండే నువ్వు వండి పెట్టినంత బ్యూటిఫుల్గా మా ఆఫీస్లో ఉండదు, ఏం చేస్తాం అని నీకు చెప్పాలని లేకపోయినా చెప్పు. ఎందుకంటే ఆడోళ్ళు ఎక్స్పెక్ట్ చేసేది అలాంటివి మాత్రమే. ఇంకొంతమంది ఉంటారు, నన్ను తిప్పలేదు షాపింగ్లకి, లేదంటే నన్ను బయటికి తీసుకెళ్ళట్లేదు, ఎప్పుడు మీ పనేనా, ఇందుకేనా నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావు అనే అమ్మాయిలు కూడా ఉంటారు. అలాంటి అమ్మాయిలు అందరికీ చెప్పేది ఒకటే, మిమ్మల్ని ఎప్పుడూ రోడ్ల మీద ఎగేసుకుని తిప్పుతూ ఉంటే ఇక్కడ సంసారాలు గడవు. కాబట్టి మన సంసారం ఏంటి, మనం ప్రేమించుకున్నప్పుడు ఎలా స్టార్ట్ చేసాం, ఏమేం మాటలు ఇచ్చుకున్నాం, సో ఇప్పుడు మన లైఫ్ స్టైల్ ఏంటి, నా హస్బెండ్ ఎంత సంపాదిస్తున్నాడు, సో నేను ఏం అడగొచ్చు, నేను తను చేయలేనిది అడిగితే కనుక తను ఇబ్బంది పడతాడు, తను మొహమాట పడతాడు, ఏదో ఒకటి చేసి నన్ను బయటికి తీసుకెళ్ళడానికి టైం అన్నా అరేంజ్ చేసుకుంటాడు, లేదంటే డబ్బులన్నా మళ్ళీ అక్కడ ఇక్కడ అప్పులు చేస్తాడు. కాబట్టి నేను అర్థం చేసుకోవాలి, తన లైఫ్ స్టైల్ని అర్థం చేసుకుని తనతో పాటు అడ్జస్ట్ అయ్యి ఉండగలిగితే రేపొద్దున నిజంగానే మీ అదృష్టం బాగుంటే మీకు టైం వస్తుంది, ఒక ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ వస్తుంది. అప్పుడు నువ్వు అడిగి ఇంగో ఇప్పుడు మరి మీరు ఎంత సంపాదిస్తారు, మనకి ఎంత ఉంది, అవసరమా, ఈరోజు బయటికి వెళ్దాం అనే టైం వస్తుంది. ఆ టైం వరకు ఆడవాళ్ళు దయచేసి వెయిట్ చేయండి. ఎందుకంటే 1.25 లక్ష తలపోట్లతో ఒక మగోడు బయట చాలా ప్లానింగ్స్తో తిరుగుతూ ఉంటాడు. సో అలాంటి ప్లానింగ్స్తో తిరిగినప్పుడు మీ సైడ్ నుంచి నువ్వు నాకు టైం ఇవ్వట్లేదు, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు, అసలు ఉన్నాను అనుకున్నావా, ఇంట్లో చచ్చిపోయాను అనుకున్నావా అంటే ఇక్కడ తర్వాత 100 సంవత్సరాలు మీకు పుట్టబోయే పిల్లల జనరేషన్ కూడా ఒక మగాడు ఆలోచించాల్సి ఉంటుంది. సో అందుకని అంత ప్రెషర్ తీసుకుంటాడు. కాబట్టి తన లైఫ్ స్టైల్ ఎలా ఉందో అబ్జర్వ్ చేయండి. తన లైఫ్ స్టైల్లో మీకు టైం ఎక్కడ దొరుకుతుందో దాన్ని ఐడెంటిఫై చేసి ఆ టైంని అడగండి, అప్పుడు ఇస్తాడు మీకు టైం ఖచ్చితంగా. లేదు నువ్వన్నీ మానేసుకుని ఈ టైంకి ఇది చెయ్యాల్సిందనే రిస్ట్రిక్షన్స్ ఎప్పుడైతే ఆడవాళ్ళు ఇంట్లో పెడతారో అక్కడి నుంచి వాళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ మొదలవుతుంది. అబ్బాయి అంటాడు, భర్త, నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ఏమన్నా బయట అడుక్కు తింటున్నాను అనుకున్నావా, ఇప్పుడు అక్కడికి వెళ్ళకపోతే మీటింగ్ ఆగిపోద్ది, అది ఆగిపోద్ది అని ఆయన బాధ. మీరేమంటారు అంటే నాకంటే మీకు మీటింగ్లే ఎక్కువ, మీకు ఉద్యోగం ఎక్కువ, సంపాదన ఎక్కువ, డబ్బులు ఎక్కువ అంటే అవును, రేపొద్దున్న 1వ తారీఖు కల్లా రెంట్ కట్టకపోతే అటు బయటికి పొమ్మంటాడు. అప్పుడు తలదించుకోవాల్సింది ఎవరు? మీరిద్దరు, మొగుడు పిల్లలిద్దరు. అది అర్థం చేసుకోండి ఫస్ట్. ఇక మగవాళ్ళ విషయానికి వద్దాం. మీరేమన్నా తోపులు అనుకుంటున్నారా? పొద్దున్నే నువ్వు వెళ్ళిపోతావు, ఓకే, బయట గొడ్ల చాకరీ చేస్తున్నావు, 1.25 లక్ష ఆలోచించాలి, బర్డెన్స్ అన్నీ నీకే ఉంటాయి. కానీ ఒక ఆడపిల్ల నువ్వు ప్రేమించి కానీ లేదంటే నువ్వు మామూలు మ్యారేజ్ చేసి కానీ ఇంటికి తీసుకొచ్చిన అమ్మాయి, నువ్వు హైదరాబాద్ లాంటి సిటీలో పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం వస్తే రోజంతా ఇంట్లో ఒక్కతే ఉండాలి. నిజంగా వాళ్ళు రాక్షసులు.
నేను చెప్తున్నాను కదా, ఆడవాళ్ళందరూ రాక్షసులే. ఎందుకంటే పాపం పొద్దున్నుంచి సాయంత్రం దాకా ఒక్కళ్ళే కొరుందెయ్యంలో ఇంట్లో తిరుగుతూ ఉండాలి. టీవీ ఎంతసేపు చూస్తారు? మీకు పని పాట ఏముంది, ఏమన్నా టైంపాస్కి ఓటీటీలో సిరీస్లు చూడండి, అవి చూడండి అని ఏదో సలహాలు ఇచ్చి మగోళ్ళందరికీ చెప్తున్నా. ఓటీటీలో నేను కూర్చొని చూడమంటే ఎన్ని సినిమాలు చూస్తావు, ఎన్ని సీరియల్ చూస్తావు, ఎంత టైంపాస్ చేస్తావు ఆన్లైన్లో? అవ్వదు. కానీ వాళ్ళు మాత్రం నీకు సాయంత్రం వచ్చేటప్పటికి భోజనం ప్రిపేర్ చేస్తారు, ఇల్లు నీట్గా ఉంచుతారు, ఏదైనా చిన్న చితక ఇంట్లో ప్రాబ్లం వచ్చినా నీ వరకు తీసుకురారు. ఎందుకంటే నీకు ఆల్రెడీ తలపోట్లు ఉంటాయి కాబట్టి. ఎప్పుడు విసుక్కోరు. ఇంట్లో పనంతా నేనే చేస్తున్నాను, సామాను నేనే కడుగుతున్నాను, బట్టలు నేనే ఉతుకుతున్నాను, ఇల్లు నేనే తుడుస్తున్నాను, తడిగుడ్డ నేనే పెడుతున్నాను, అన్నీ నేనే చేస్తున్నాను, ఉప్పు సరిపోయిందా లేదా నేనే చూసుకుంటున్నాను, నీకు ఎప్పుడు కూరలో ఇంత తక్కువ రాకుండా నీ ఆరోగ్యం పాడవకుండా నేనే చూసుకుంటున్నాను, నా వల్ల అవ్వట్లా, రేపు పొద్దున్నుంచి సామానం బట్టలు నువ్వు ఉతుకు, నువ్వు కడుగు, నేను మాత్రం ఇల్లు ఒకటే ఊడుస్తా అని ఎప్పుడైనా నీతో చెప్పారా? వాళ్ళు చెప్పరు. వాళ్ళు వాళ్ళ హక్కుగా ఫీల్ అయిపోయారు దాన్ని. అప్పుడు నువ్వేం చేయాలి? ఇంటికి వచ్చిన తర్వాత కాసేపు కూర్చుని బంగారం అని మాట్లాడే అవసరం లేదు. ఏంటి రోజు అదిరిపోయావు, అసలు ఎన్ని పనులు ఎలా చేస్తున్నావు నువ్వు? ఆఫీస్లో ఒక పని రోజు చేసే పని చేయడానికి నాకు తలపోటు వచ్చేస్తుంది, అలాంటిది నువ్వు రకరకాల పనులు చేస్తావు, నిజంగా గ్రేటే నువ్వు అని చెప్పి ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఒక 2 నిమిషాలు మాట్లాడేవనుకో, రోజుకి 2 నిమిషాలు, ఎక్కువ వద్దు, 2 నిమిషాలు అంటే 120 నిమిషాలు మాట్లాడు. నీ జీవితంలో అసలు ఏ క్లాష్ రాదనేది నా పర్సనల్ ఒపీనియన్, నేను అనుకుంటున్నాను బేసిక్గా నేను చూసిన వాళ్ళని లేదంటే నేను స్పెండ్ చేసిన వాళ్ళని బట్టి. అందుకని ప్రేమ కామం రెండు వేరు వేరు కాదు. ఈ రెండు ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ జంట అంత స్ట్రాంగ్గా ఉంటుంది. కామం లేకపోయి ఓన్లీ ప్రేమ ఉన్నా ప్రమాదమే, ఓన్లీ ప్రేమ ఉండి కామం లేకపోయినా ప్రమాదమే. రివర్స్లో చెప్పినట్టున్నాను. ఎస్, రెండు ఉండాలి. 50-50% కాదు, 80% ఎప్పుడూ కూడా ఫస్ట్ ఎంత అయితే ఆ అమ్మాయిని రకరకాలుగా మైండ్లో ఊహించుకుని ఉంటావు కదా, ఆ ఊహ నీకు వాళ్ళకి పిల్లలు పుట్టి వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోయి వాళ్ళ పర్సనాలిటీ షేప్స్ మారిపోయినా కూడా నీకు అంతే మోజు ఉండాలి, నువ్వు ప్రేమించిన అమ్మాయి మీద కానీ నువ్వు ప్రేమించిన అబ్బాయి మీద కానీ. అలా లేదు అంటే కేవలం నీది కామం మాత్రమే, ప్రేమ కాదు. నీకు నీ పెళ్ళం 55, 50 సంవత్సరాల్లో కూడా అంతే సెక్సీగా కనిపించింది అంటే మాత్రం అది ప్రేమ. అందుకే ఇప్పటికి కూడా లైలా మజ్ను, పారు దేవదాసుల గురించి చెప్పుకుంటున్నారు తప్ప రీసెంట్ కాలంలో ఎవ్వడో కూడా పలానారా మా సందులో సుబ్బారావు సుబ్బలక్ష్మిరా ప్రేమ అంటే తీరదు అని ఎవరైనా చెప్పుకుంటున్నారా? చెప్పుకోవట్లా. ఎందుకు చెప్పుకోవట్లా? ఎందుకు చెప్పుకోవట్లేదు అంటే ఇక్కడ మెజారిటీ అందరూ మోజుతో మాత్రమే లైఫ్లు మొదలు పెడుతున్నారు. ఆ మోజులో ఉన్నంతకాలం ఒకరికొకరు రెస్పెక్ట్ ఇచ్చుకోరు, ఒకరినొకరు పట్టించుకోరు, అవసరాలు తీరిపోయి బోర్ కొట్టేసిన తర్వాత. అందుకని పెళ్ళిళ్ళు అనేవి అవసరాల కోసం చేసుకోవద్దు, కలిసి ఉండడం కోసం మాత్రం చేసుకోవాలి. దాంట్లో అన్నీ ఉంటాయి.
ఏ నువ్వు ముసలోడివి అయిపోయావు, నీకు పొట్టా బట్ట వచ్చింది, మీ ఆవిడకి నిన్ను చూడగానే ఏమనిపించాలి? అయ్యో మా ఆవిడ మహేష్ బాబులో ఉండాలి అనుకోకపోయినా కనీసం ఆ పొట్ట తగ్గిస్తే బాగుండేది అనిపిస్తుంది కదా. మరి నువ్వు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు? ఫుడ్ కంట్రోల్ చేయి, తాగడం కంట్రోల్ చేయి, అన్నీ కంట్రోల్ చేసి కొంచెం కొంచెం బైసెప్స్ అయ్యి పెంచి కొంచెం రొమాంటిక్గా కనిపించు. నువ్వు కనిపించవు, కానీ వాళ్ళు మాత్రం చాలా సెక్సీగా అందంగా అదిరిపోవాలి. నువ్వు వచ్చేటప్పటికి చీర కట్టుకుని రెడీగా ఉండాలి, లేదంటే మామూలుగా ఈ రకరకాల డ్రెస్సుల్లో కనిపించాలి. వాళ్ళకి ఎంత కష్టం మెయింటైన్ చేయడం, నీకు అంతే కష్టం. కాబట్టి ఆ కష్టాన్ని అర్థం చేసుకుని నువ్వు ఎప్పుడైతే ఇలాంటివి డిస్కస్ చేసుకుని ఫ్రెండ్లీగా మాట్లాడతావో అప్పుడు మాత్రం సంసారాలు లేదంటే ప్రేమ వివాహాలు నిలబడతాయి. మళ్ళీ చెప్తున్నా, ప్రేమ కామం ఈ రెండు ఎంత స్ట్రాంగ్గా ఒక ఫైట్లా ఉండాలి. ఈ రెండు ఎంత స్ట్రాంగ్గా ఉంటే నిజంగా లైఫ్, కపుల్స్ లైఫ్ అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. దీంట్లో ఏది ఎక్కువ ఉన్నా ప్రమాదమే, ఏది తక్కువ ఉన్నా ప్రమాదమే. లాస్ట్గా ఒక 5 పాయింట్లు చెప్తా. అవేంటంటే, ఆడోళ్ళు దయచేసి మగాళ్ళ లైఫ్ అంటే మీ ఫ్యామిలీ ఫినాన్షియల్ సిచ్యువేషను, మీ ఇద్దరు కలిసి మొదలుపెట్టిన తర్వాత జీవితం, ఆ ఫినాన్షియల్ సిచ్యువేషను, వాళ్ళ టైం మీకు తెలుస్తుంది. ఆ టైంని అర్థం చేసుకుని ఆ టైం ఎక్కడైతే గ్యాప్ ఉంటుందో ఆ గ్యాప్లో మాత్రం మీరు టైం తీసుకోగలిగితే మీ లైఫ్ బాగుంటుంది. ఇంకా మగోళ్ళు మీరు 24 గంటలు ఇంకా దేశం మీద పడే తిరుగుతా, వచ్చిన ఆదివారం కూడా కొంపలో ఉండకుండా ఎవడో ఫ్రెండ్ బీరేస్తానంటే ఆడి దగ్గరికి వెళ్తా, ఎవడో దేనికో పిలిచాడంటే ఆడి దగ్గరికి వెళ్ళి కూర్చుని మళ్ళీ సాయంత్రం వస్తానంటే దొబ్బదు. ఆదివారం వచ్చింది అంటే ఖచ్చితంగా దాంట్లో నీకు నీ ఫ్యామిలీకి ఒక స్పేస్ ఉండాలి. నువ్వు బయటికి తీసుకెళ్ళి ఏం తిప్పక్కల్లా, ఆ రోజు వంట చేస్తూ ఉంటే సరదాగా సాయం చేయి, కలిపి కూర్చుని భోంచేయి, ఆ రోజు వంట ఎలా ఉందో దాని గురించి మాట్లాడు, లేదంటే ఇల్లు క్లీన్ చేయడంలో సాయం చేయి, లేదు సరదాగా బండెక్కించుకుని నీ ఈది చివర పానీపూరికి తీసుకెళ్ళి ఇంకోసారి అలా తీసుకెళ్ళి ఒక రౌండ్ వేసి తీసుకొచ్చి ఇంటికాడ పడదొబ్బు. చాలా ఆదివారం వాళ్ళకి వాళ్ళు కోటీశ్వరుల్లా ఫీల్ అయిపోతారు. ఇలా కాకుండా రోజూ తాగేసి, లేదు సండే వచ్చిందంటే నీకు మందు సిట్టింగు, నీకు పర్సనల్ మీటింగ్స్, తొక్క తోటకూర అని నువ్వు ఆ ఉన్న ఆదివారం కూడా కొంపలో నుంచి బయటికి వెళ్ళిపోతే నువ్వు ప్రేమించి చేసుకున్న పెళ్ళి కానీ నార్మల్గా చేసుకున్న పెళ్ళి కానీ అర్థం ఉందా దానికి అసలు? 365 రోజుల్లో ఆదివారాలు కూడా నువ్వు నీ ఫ్యామిలీకి కేటాయించలేకపోతే రోజు గొడ్డులా సాకరీ చేసే నీ పెళ్ళానికి ఎంత బాధగా ఉంటుంది? లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్డ్ మ్యారేజ్ అయినా నిన్ను నమ్ముకుని వచ్చేసింది కదా. నీకంటే మించిన ఫ్రెండ్, నీకంటే మించిన లవరు, నీకు మించిన సపోర్టు, లేదంటే నీ మీదకి మించిన ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళ తల్లిదండ్రుల మీద కూడా ఉండవు వాళ్ళకి. సో వాళ్ళు ఎంత కష్టపడతారు? నిన్ను గట్టిగా అడిగితే మీరు ఆదివారం కూడా బయటికి వెళ్ళిపోతున్నారు, ఇంకెందుకు నా బతుకంటే మీకు కోపం వచ్చేది మళ్ళీ.
ఇంక నన్ను ఇంక రిలాక్స్ అవ్వనివ్వా, ఆదివారం కూడా నాకు ఫ్రీడమ్ లేదా అంటావు. మరి వాళ్ళకి కూడా కొంచెం ఫ్రీడమ్ కావాలి కదా. ఆదివారం వాళ్ళకి ఇంకా ఎక్కువ పని ఉంటుంది. నువ్వు ఆఫీస్కి వెళ్ళినప్పుడే కొంచెం ఖాళీగా ఉంటారు వాళ్ళు కొంత కొంత. నువ్వు ఇంటికాడ ఉన్నావు అంటే నాన్ వెజ్ చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది చేయాలి, బోల్డు తతంగం. సో అమ్మాయిలు కూడా అంతే. మీ వరకు మీరే నెక్స్ట్ జనరేషన్కి మీ కొంపలో యువరాణులు. సో మీరు ఎంత ప్రాపర్గా, ఎంత కరెక్ట్గా, ఎంత లైఫ్ని అర్థం చేసుకుంటారో తర్వాత మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి రెడీ అవుతారు. ఎందుకంటే ఒక ఇంట్లో పిల్లల ప్రభావం, పిల్లల మీద ప్రభావం ఎవరిది ఎక్కువ ఉంటుందంటే నాకు తెలిసి 100కి 99% తల్లిదే ఉంటుంది. తల్లి బిహేవియరే పిల్లలకి వస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఫాదర్ కంటే తల్లి దగ్గరే ఎక్కువ పెరుగుతారు పిల్లలు. ఫాదర్ ఏముంది, పొద్దున్నెళ్ళి సాయంత్రం వస్తాడు. కానీ పిల్లలు స్కూలు అమ్మ, స్కూలు అమ్మ, స్కూలు అమ్మ. సో అక్కడ స్కూల్లో ఆడుకుంటారు, ఇంటికి వచ్చిన తర్వాత మదర్ ఏం చేస్తుందో అన్నీ అబ్జర్వ్ చేస్తారు, అన్నీ చూస్తారు, అన్నీ నేర్చుకుంటారు, ఇమిటేట్ చేస్తారు సేమ్ వాళ్ళ అమ్మలా. సో అమ్మల్ని ఇమిటేట్ చేస్తున్నాం కాబట్టే ఇంకా మనలో చాలామంది చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు ఈ సొసైటీలో. నిజంగా నాన్నలను అబ్జర్వ్ చేసి ఓన్లీ నాన్నను మాత్రమే ఫాలో అయితే రౌడీల్లా ఉండేవారేమో. అంటే నాన్నలు తక్కువ అని కాదు, నాన్నలకు కొంచెం పౌరుషం ఉంటుంది, కొంచెం పట్టుదల ఉంటుంది, కొంచెం ఈగో ఉంటుంది మగోడు కాబట్టి. అందుకని అమ్మలందరూ దయచేసి పిల్లలు పుట్టక ముందైతే భర్తని బిడ్డలా చూసుకోవాలి. పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో పాటు ఇంకో ఇద్దరు పిల్లలు, అంటే నాకు ముగ్గురు పిల్లలని ఫీల్ అవ్వగలిగితే నిజంగా బాగుంటుంది. మళ్ళీ చెప్తున్నా, కొన్ని రోజులు అంటే మీకు 40-45 ఇయర్స్ వచ్చేటప్పటికి అటు మీ పేరెంట్స్, ఇటు మీ ఆయన పేరెంట్స్, మీ ఆవిడ పేరెంట్స్ ఇద్దరూ కూడా ఉంటారో లేదో తెలీదు. ఈ రోజు కాకపోతే రేపన్నా పోతారు వాళ్ళు. తర్వాత మీ ఫ్యామిలీస్లో మీరే పెద్ద తలకాయలు, అర్థమవుతుందా? మీరే పెద్దలు. మరి మీ ఫ్యామిలీస్లో మీరు హెడ్ ఆఫ్ the department అవుతారు రాబోయే రోజుల్లో అనేది మీరు బుర్రలో పెట్టుకుని ఉండగలిగితే కనుక, నాకు ప్రియారిటీ లేదు, నాకు ఎవరో బాధ్యతలు ఇవ్వట్లేదు, లేదంటే నన్ను రెస్పాన్సిబుల్గా ఫీల్ అవ్వట్లేదు అనే థాట్ రాదు. ఎందుకంటే రాబోయే కాలానికి నువ్వే రాజు, నువ్వే రాణి. మరి రాజు రాణి కలిసి ఉంటేనే కదా రాజ్యం బాగుంటుంది. అర్థం చేసుకోండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ప్రేమ అసలు కామం లేకుండా ప్రేమ లేదు, ప్రేమ లేకుండా కామం ఉండదు. సో మోజుతో ప్రేమించే వాళ్ళ బతుకులు మాత్రం ఈ జన్మకి బాగుపడవు. అర్థమవుతుంది కదా? ఇద్దరూ సేమ్ ఆటోమేటిక్ ఏజ్ ఉంటారు, ఇద్దరూ ముసలోళ్ళు అవుతారు, ఇద్దరూ పోతారు. సో ముసలోళ్ళు అయిన తర్వాత కూడా నీకు నీ పెళ్ళం సెక్సీగా కనిపిస్తే నువ్వు సూపరు. నీకు మీ ఆయన అంతే బ్యూటిఫుల్గా, అంతే కేరింగ్ పర్సన్గా కనిపిస్తే నువ్వు ఇంకా సూపరు. అలాంటి వాళ్ళు మాత్రమే కింగ్ క్వీన్ అవుతారు. మిగతా వాళ్ళందరూ కూడా మరి ఏ పేరు పెడతారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం. టాపిక్ మాత్రం నిజంగా హార్ట్ నుంచి మాట్లాడింది, ఎవరిని మెప్పించడానికో ఎవరిని నొప్పించడానికో కాదు. నిజంగా ఎవరైనా హట్ అయితే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, హట్ అవ్వండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది నిజం.